అందరికీ నమస్కారం అండి. నా పేరు జయరామ్. మీరు చూస్తున్నారు ప్రాపర్టీ పల్స్ యూట్యూబ్ ఛానల్. ఈరోజు నేను మీకు విజయవాడలో పదిహేను వందల గజాలు మెయిన్ రోడ్ ఫేస్ కమర్షియల్ స్థలం చూపిస్తున్నానండి. ఇది వచ్చేసరికి కామినేని హాస్పిటల్ రోడ్లో ఉన్నటువంటి నారాయణపురం కాలనీ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది రోడ్ ఫేస్ సైట్ అండి. ఇది మెయిన్ సిక్స్టీ ఫీట్ రోడ్ అండి. అది కనబడేది మీకు IT hub అండి. Last four years back I T hub కట్టారు. ఎదురుగా అపార్ట్మెంట్ అండి. ఆల్రెడీ ఫ్యామిలీస్ ఉంటున్నారు. ఇదంతా కూడా మనకి మెయిన్ రోడ్ ఫేస్ అండి. ఇది ఈస్ట్ ఫేస్ అండి. మీరు చూస్తున్నారు కదా, మొత్తం కూడా రోడ్ ఫేసే. అపార్ట్మెంట్స్కి అన్నిటికీ బాగుంటుందండి. చాలా మెయిన్ రోడ్ ఫేస్ అండి. మంచి అపార్ట్మెంట్కి వాటికి చాలా బాగుంటుంది. చుట్టూ కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. కాబట్టి ఇప్పుడు చూస్తున్నారు కదండి, మహాలక్ష్మి హబ్ అండి. దీని రేట్ వచ్చేసరికి గజం నలభై వేలు చెప్తున్నారండి. మాట్లాడుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా నెంబర్ కామెంట్ బాక్స్లో ఇవ్వడం జరిగింది. మరిన్ని వివరాలకి సంప్రదించండి. Thank you.